దేవుని వాగ్దానం నెరవేరుతుందా? దేవుడు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క సంవత్సరం వాగ్దానాలు ఇస్తూనే ఉంటాడు. కానీ అనేక మంది జీవితాల్లో నెరవేరుతుంటాయి, కొంతమంది జీవితాల్లో వాగ్దానాలను పొందుకోలేకపోతారు. ఎందుకంటే మనము చేయవలసింది ముఖ్యంగా ప్రతిరోజు దేవునికి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థించాలి. ప్రభువా, ఈ వాగ్దానం నా జీవితంలో ఇచ్చావు, మరి ఈ సంవత్సరంలో నెరవేరాలని ప్రతిరోజు ప్రార్థించాలి. అప్పుడే ఖచ్చితంగా ఆ సంవత్సరంలో దేవుడు అద్భుతం చేస్తాడు. ఎందుకంటే నాకు ఈ వాగ్దానం రెండు వేల ఇరవై నాలుగులో ఇచ్చాడు దేవుడు. రెండంతలుగా మీకు మేలు చేసేదను. జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము పన్నెండవ వచనము. ఈ వాగ్దానం నా జీవితంలో నెరవేర్చాడు. నాకైతే దేవుడు రెండు ఆశీర్వాదాలు ఇచ్చాడు. అవేమిటో నెక్స్ట్ వీడియోలో పంచుకుంటాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.